మన శత్రువు నీతి నియమాలు లేకుండా ఎంతటి దారుణానికైనా దిగజారగలరని తెలిసినప్పుడు ఎంతటి వారైనా భయపడతారు. మనల్ని మనం కాపాడుకోవడం కోసం శత్రువు చెప్పిన ప్రతిదానికి మనం తలాడిస్తూ ఉంటాం. అటువంటి పరిస్థితులను నేను అర్థం చేసుకోగలను. కానీ నాకు అర్థం కాని విషయం ఒక్కటే, మిగతా వారిలా మరాఠాలు స్వార్థంగా ఎప్పటి నుంచి ఆలోచిస్తున్నారు? మరాఠాలు ప్రాణత్యాగం చేసింది స్వరాజ్య సాధన కోసం మరియు ఛత్రపతి శివాజీ మహారాజ్ కోసం. మనం శిరస్సు వంచేది కేవలం మాతృభూమిని ముద్దాడడం కోసమే కానీ శత్రువుకు భయపడి సిగ్గుతో కాదు. మన రక్తంలో ప్రవహిస్తున్న పూర్వీకుల పౌరుషాన్ని ఎదుర్కొనే సాహసాన్ని ఔరంగ్ చేయనే లేడు. గద్దెనెక్కడం కోసం సొంత వారిని చంపినవాడు నేడు మరాఠాల విశ్వాసాన్ని కొనాలని చూస్తున్నాడు. ఇది మరాఠాలకే అవమానం. స్వరాజ్య సింహాసనం కొన్ని లక్షల మంది బలిదానాలతో నిర్మితమైంది. ఈ యుద్ధం స్వరాజ్య సాధన కోసం చేసే యజ్ఞం. ఆ మహాదేవుడి సాక్షిగా ప్రతి పౌరుడి సంరక్షణే మన లక్ష్యం. ఇందరి స్వరాజ్య సాధన సాక్షాత్ ఈశ్వరీద్య. సమయం ఆసన్నమైంది. సుల్తాన్ల పైశాచికత్వం నుండి ప్రజలను విముక్తి కలిగించడానికి మెరుపు దాడి చేద్దాం. మనం కొట్టే ప్రతి దెబ్బ పేరు పేరున మరణించిన మరాఠా వీరుడికే అంకితం, సరళ స్కంభీర మోహితేకే అంకితం. రాజ్య ప్రముఖులందరికీ ఇదేనా ఆదేశం. సూర్యాస్తమయం లోపు రాజ్య సాధకులందరూ సంగమేశ్వర్లో ఉండాలి. చీకటి పడ్డాక అంబాగర్ దారి నుండి అగ్నిస్వంలా ఔరంగ్ వైపు దూసుకెళ్దాం. ఔరంగ్ని వాడి మద్దతుదారుని కాల్చి బూడిద చేద్దాం. జై భవానీ. నమ పార్వతీ పతయే, హర హర మహాదేవ్.